No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో రెండు నెమలి పుంజులు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా బ్రీడింగ్ క్వాలిటీ అంటే చాలా బాగున్నాయి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫామ్ పేరు కూడా తప్పకుండా కామెంట్లు అయితే రాయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్న కోడి వచ్చేసి కాకి నెమలి అండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి చూపు కలిగిన కాకి నెమలి. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలల ఫ్రెండ్స్. 10 నెలల వయసు ఉన్న పట్టాపుంజుగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 7,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 7,000 రూపీస్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి రెండో పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కాకినెమలి ఫ్రెండ్స్. కోడిపిల్ల రంగు వచ్చేసి కాకినెమలి. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23, బరువు వచ్చేసి 4 కేజీలు, వయసు వచ్చేసి 15 నెలలండి. సంవత్సరం 3 నెలల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. ఇది కూడా మంచి కండిషన్లో ఉంది. కోడిపిల్ల అయితే బ్రీడింగ్కి చాలా బాగుంటుందని చెప్పి వివరించారు. దీని కాస్ట్ వచ్చేసి 11,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 11,000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఈ రెండు పుంజులు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే లైట్గా ప్రొవైడ్ చేస్తారండి. ఆ బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా ముదినేపల్లి ఫ్రెండ్స్. కృష్ణా జిల్లా ముదినేపల్లి నుండి బ్రదర్ రాజు గారికి సంబంధించిన కోళ్ళివి. బ్రదర్ అయితే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరుగుతుంది. రెండోది ఏంటంటే మంచి క్వాలిటీ అందిస్తారు. ఎప్పుడు ఏ కోళ్ళు పెట్టినా కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. మీరు ఖచ్చితంగా కోళ్ళు కావాలనుకుంటే బ్రదర్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను, తప్పకుండా సంప్రదించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.